అసలు వాక్యం మీద మనకున్నటువంటి ఆలోచన ఏంటి? వాక్యం మీద మనకున్నటువంటి అవగాహన ఏంటి? ఈ మనిషికి వాక్యం అవసరమా? నేను మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్, ఈ మనిషికి వాక్యం అవసరమా? అవసరమా కదా చెప్పండి? అవసరం. మనిషి భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉంది? మనిషి భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉంది? మీరు చెప్పండి, దేని మీద ఆధారపడి ఉంది మనిషి భవిష్యత్తు అని అంటే, మనిషిని అడిగితే మన భవిష్యత్తు కోసం రకరకాల రకరకాల మాటలు చెప్తాం. కానీ నీ భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉందని ఎవరినైనా అడిగామనుకో, దేని మీద ఆధారపడి ఉంది నా భవిష్యత్తు అంటే, ఇగో నేను బాగా చదువుకొని మంచి ప్రయోజకుని అవ్వాలి, ప్రయోజకుని అవుతేనే నేను బాగుంటాను, నా కుటుంబం బాగుంటుందని వీటి మీదే ఆధారపడతాడు తప్పించి వాక్యం మీద వాక్యాన్ని అసలు ప్రస్తావన తీసుకురాడు మనిషి. కానీ దేవుడు అంటున్నాడు, నీ నీకు ఆధారం ఏంటి, అసలు నీ పరిస్థితి ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీకు వాక్యం అవసరమా అని అడిగితే ఒక్క వచనాన్ని తీసి చదవండి ఒకసారి చెప్తాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాను. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
దేవుని నోట నుండి వచ్చు
దేవుని నోట నుండొచ్చు
ప్రతి మాట వలనను జీవించును.
ప్రతి మాట వలనను జీవించును. ఆ మాట అండర్లైన్ చేసుకోండి. మనిషి రొట్టె వల్ల మాత్రం కాదు, దేవుని నుండి వచ్చేటువంటి మాట వల్ల జీవిస్తాడు. అది మనిషి భవిష్యత్. మనిషి భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉంది ఇప్పుడు చెప్పండి? దేవుని మాట మీద ఆధారపడి ఉంది. రొట్టు అనేది దేనికి సాదృశ్యం? దేనికి సాదృశ్యం రొట్టు అనగా తిండికి సాదృశ్యం.
వాక్యం.
మనం అనుకుంటాం మనం బ్రతికేది దేనికోసం? తిండి కోసమే బ్రతుకుతున్నాం అనుకుంటాం. దేనికోసం బ్రతుకుతున్నాం మనం? మనం బ్రతికేది తిండి కోసమని అనుకుంటాం. మన భవిష్యత్తు తిండి కోసమని అనుకుంటాం. అందుకనే నీ భవిష్యత్తుని ఏదైనా మనిషిని ఆలోచించ మనిషిని అడిగితే నీ భవిష్యత్తు ఏంటని మనిషిని అడిగితే అశాశ్వతమైన దాని మీద ఇగో నేను పలానా చదవాలనుకుంటున్నాను, పలానా చేయాలనుకుంటున్నాను, పలానా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, పలానా చదవాలనుకుంటున్నాను, నేనంటే ఎలా ఉండాలనుకుంటున్నాను, నా ఫ్యామిలీ ఎలా ఉండాలనుకుంటున్నాను, ఏదైనా మొత్తం మనిషి మనం ఫస్ట్ వారం మాట్లాడుకున్నాం, కోటి విద్యలు దేనికోసం?
కూటి కోసం.
కూటి కోసం. మనిషిని అడిగితే కోటి విద్యలు దేనికోసం అంటే కూటి కోసమని మనిషి చెప్తాడు. కానీ దేవుడు వాక్యం నీకెందుకు అవసరం, నీ భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉంది అంటే దేవుని వాక్యం ఏమంటుంది? ఇగో మనిషి తిండి వలన మాత్రము కాదు. మీరు అనుకుంటున్నారు కోటి విద్యలు కూటి కోసమే, ఈ కోటి విద్యలు నేర్చుకుంటే సరిపోద్దామో అని అనుకుంటున్నారు. కానీ దేవుడు అన్నాడు, ఇగో దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట చదవండి ఒకసారి మళ్ళీ.
మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన
దేవుని నోట నుండొచ్చు ప్రతి మాట వలనను జీవించును.
జీవి
అది ప్రామాణికం, అది మనిషి భవిష్యత్. మనిషి భవిష్యత్ దేని మీద ఆధారపడి ఉంది? ఇంకో దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట మీద ఆధారపడి ఉంది.
దేవుని మాట.
కానీ మనం అనుకుంటాం మన భవిష్యత్ మన ఎడ్యుకేషన్ మీద ఉంది. కాదని అంటలేదు. అంటే నేను దేనికోసం మాట్లాడుతున్నాను? పరసంబంధమైనటువంటి దానికోసం మాట్లాడుతున్నాను. నా భవిష్యత్తు ఇంకో నేను చదువుకునే దాని మీద, లేదంటే నేను చేస్తున్న ఉద్యోగం మీద ఆధారపడి ఉందంటే దానికి ఉందనుకుంటాం. కానీ ఇగో నీ భవిష్యత్తు వాక్యం మీద ఆధారపడి ఉందనేటువంటి ఆలోచన ఈ మనిషికి రాదు. అటువంటి ఆలోచన ఈ మనిషికి రాదు. అటువంటి అవగాహన ఈ మనిషికి రాదు. ఈ మనిషి అవసరమైనటువంటి వాక్యాన్ని విడిచిపెట్టేసి అనవసరమైన వాటి వైపు ప్రాకులాడుతూనే పరుగెడుతూనే పరిగెడుతూనే పరిగెడుతూనే ఉంటుంటాడు. ఈ మనిషి జీవితంలో చేస్తున్నటువంటి అన్నిటికన్నా పెద్ద తప్పు ఏదైనా ఉందంటే అది వాక్యాన్ని విడిచిపెట్టడమే, వాక్యాన్ని నేర్చుకోకపోవడమే. చాలా మంది అనుకుంటారు వాక్యాన్ని నేర్చుకున్నాక ఏంటంటే ఈరోజు క్రైస్తవ పిల్లలు ఎంతమంది అయినా ఉన్నారు? చాలా మంది ఉన్నారు. చాలా మందికి ఇన్విటేషన్ ఇచ్చాం, కానీ ఎంతమంది వచ్చారు? కొద్ది మందికి వచ్చాం. కారణం ఏంటంటే వాళ్ళు అనుకుంటారు మాకు అవసరం లేదు, ఇగో మేము వెళ్తున్నటువంటి ఈ స్టాండర్డ్ మాకు సరిపోద్ది, ఇది మాకు సరిపోద్ది, మాకు ఎక్కువ నేర్చుకోవాల్సిన పని లేదంటాడు. కానీ అవసరమైనటువంటి వాక్యాన్ని విడిచిపెట్టి అనవసరమైనటువంటి దాని మీదే మనసు పెడతాడు. అనవసరమైనది ఏంటంటే పరిచర్య చేయొద్దని అనట్లేదు, నేను చర్చికి వెళ్ళొద్దని అనట్లేదు, కానీ పరిచర్య చేయడం ఎంత ముఖ్యమో, చర్చికి వెళ్ళడం ఎంత ముఖ్యమో, ఆ చర్చికి వెళ్ళి పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి వాక్యాన్ని నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకని యేసుక్రీస్తు అన్న అపవాది అంటున్నాడు, నీవు రాను రొట్టెలుగా చేసుకుని తినే, నీ రాను రొట్టెలుగా తీసుకుని వస్తాడు. సందర్భం వేరేది, కానీ దేవుడు అంటున్నాడు, వారు పిచ్చోడా, నీ ప్రపంచానికి ఏ ఏ ఏం నేర్పిస్తున్నావు? తిండి కోసం. ఒరే మీరు తిండి కోసం బ్రతకండి రా, తిండి కోసం బ్రతకండి అని అపవాది నేర్పిస్తున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, తిండి తిండి ఒక్కటి ఉంటే మనిషి బ్రతకడం. ఇంకో మనిషికి ఈ వాక్యం ఉంటేనే మనిషి భవిష్యత్తు వాక్యం మీద ఆధారపడి ఉంది. మనిషి వాక్యాన్ని చదివితేనే ఈ వాక్యంలోనే మనిషి భవిష్యత్తు ఉందని చెప్తే ఈ మనిషి అనవసరమైన అన్నిటిని కోరుకుంటున్నాడు తప్పించి అవసరమైనటువంటి వాక్యాన్ని విడిచిపెట్టేసి చాలా చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు. అందుకని దేవుడు ఏమంటున్నాడు, ఒక వచనం చూడండి, తర్వాత మాట్లాడదాం. యెషయా రాసినటువంటి గ్రంథము ముప్పై అధ్యాయము ఒకటి రెండు వచనం చదవండి. యెషయా రాసినటువంటి గ్రంథము నోట్ చేసుకుని వీలైతే యెషయా రాసినటువంటి గ్రంథము ముప్పై అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
యెహో యెహోవా వాక్కు ఇదే, లోబడనని లోబడని పిల్లలకు శ్రమ
యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ.
శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు.
ఓకే,
నా ఆత్మ నియమిం కొని సంధి చేసుకొందురు. వారు నా నోటి మాట విచారణ చేయక
వారు నా నోటి మాటను విచారణ చేయట్లేదు. జాగ్రత్త వినాలి. ఏ మాటను విచారణ చేయట్లేదు? నా నోటి మాటను విచారణ చేయట్లేదు. అందుకని మనం చదువుకున్న మత్తయి నాలుగు నాలుగులో దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వల్ల మనిషి బ్రతుకుతాడు. మనిషికి నిత్య జీవం దేవుని నోటి వల్లనే. కానీ ఇక్కడ దేవుడు ఏమన్నాడు? ఆ నోటి మాటను మనిషి ఏం చేయట్లేదు? విచారణ చేయట్లేదు. ఆ నోటి మాటను మనిషి ఆలోచించట్లేదు, నేర్చుకోవట్లేదు. మీకు శ్రమ. అలా నేర్చుకోకపోతే మీకే శ్రమ, మీకే కష్టాలు. ఇగో ఈ లోకంలో ఇగో నీకున్నటువంటి టాలెంట్ బట్టి నువ్వు ఏదో అనుకుంటున్నావు వాక్యం నేర్చుకోకుండా. అయితే నీకు అన్నిటికన్నా పెద్ద తప్పు ఏంటో తెలుసా? ఇంగో నువ్వు లోబడట్లేదు వాక్యానికి. ఇగో నా మాటకు లోబడట్లేదు, నా నోటి నుంచి వచ్చేటువంటి మాటకే నువ్వు అస్సలు లోబడట్లేదు. జాగ్రత్త, నువ్వు శ్రమ పడతావు. నువ్వు శ్రమ, నీకు శ్రమ. లోబడినోళ్ళని ప్రజలకు శ్రమ. ఏంటి ఆ శ్రమ అంటే నా నోట నుండి వచ్చేటువంటి మాటను ఏం చేయట్లేదు? విచారణ చేయట్లేదు, పరిశీలించడం లేదంటే వెతకడం లేదా ఇటువంటి అనమాట.
పరిశీలించ
అంటే మనం ఎవరైనా మనం కొద్ది మందికి ఇప్పుడు దేవుని వాక్యాన్ని విచారించడానికి వచ్చాను, విచారణ చేయడానికి వచ్చాను, లేదంటే నేర్చుకోవడానికి వచ్చాను, పరిశీలించడానికి వచ్చాను. ఈ భాగ్యం ఎవరికో కానీ లేదు. ఈ వాక్యం మనిషికి ఎందుకు అవసరం అంటే ఈ మనిషి భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉంది?
దేవుడు నోట నుండి వచ్చి మాట
దేవుని వాక్యం మీద మనిషి భవిష్యత్ ఆధారపడి ఉంది. అందుకే మనిషికి వాక్యం అవసరం. ఈ మనిషికి వాక్యం లేకపోతే అతని శ్రమ. ఏ శ్రమ అంటే ఈ లోకంలో ఉండేటువంటి శ్రమలు కాదు, ఈ లోకంలో కలిగేటువంటి శ్రమలు కాదు. ఏ శ్రమలు అవి? ఇగో నీకు రెండు వే కనబ రెండు దారులు కనబడుతున్నాయి. ఓ రెండు దారులు ఏంటి? మొదటి దారి
ఇరుకుదారి, విశాల మార్గం,
ఒకటి ఇరుకు మార్గం, రెండు విశాల మార్గము.
విశాల మార్గం.
ఖాళీగా ఉన్న ద్వారంలో వెళ్ళావు అనుకో, వెళ్ళగా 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 ఏమైపోద్ది? అది ఇరుకు అయిపోద్ది. అదే ఇరుగ్గా ఉన్న మార్గంలో దూరామనుకో, అక్కడ నీకంతా విశాలతే కనబడుతున్నది. ఆ విశాలతే పరలోక రాజ్యం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇగో ఈ లోకంలో నీకు విశా నీకు విశాలంగా ఉందని విశాలంగా ఉందని బ్రతికేస్తున్నావు, వాక్యం పట్టించుకోవట్లేదు, వాక్యం నాకు అవసరం లేదనుకుంటున్నావు. కాకపోతే నువ్వు శ్రమ పడతావు. ఏ శ్రమ అంటే ఇగో నిత్య రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత వచ్చేటువంటి శ్రమ. అందుకని ఇక్కడ యెషయా గ్రంథకర్త అన్నాడు, లోబడని పిల్లలకు శ్రమ.
శ్రమ.
ఎందుకంటే వాళ్ళు నా నోటి మాటను విచారణ చేయట్లేదు, నా మాటను ఆలోచించట్లేదు, నా మాటను పరిశీలించట్లేదు, వారు లెక్క లేనట్టుగా తిరుగుతున్నారు. కానీ మనిషి భవిష్యత్తు దేని మీద ఆధారపడి ఉందంటాడు దేవుడు?
దేవుని దేవుని
నా నోట వల్ల, దేవుని నోట వలన వచ్చే ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు.
ప్రతి మాట.
అదే జీవితం మనిషికి, అదే జీవితం. కానీ మనిషి అనవసరమైనటువంటి వాటిని వెతికి దేవుని వాక్యాన్ని పక్కన పెడతాడు. నిన్ను నన్ను గమ్యానికి చేర్చేది వాక్యమే, నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చేది వాక్యమే. మనం అనేక అనేక కోరికలు కోరుకుంటాం. నేను పలానా ఉద్యోగం చేయాలనుకుంటాం, లేదా పలానా చదవాలనుకుంటాం, లేదంటే పలానా ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటాం. ఏది చేయకపోయినా ప్రాబ్లం లేదు, నీకు బ్రతకడం కాదు. కానీ ఈ వాక్యాన్ని కానీ నేర్చుకోకపోతే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఇది. ఈ వాక్యాన్ని కానీ నేర్చుకొని వాక్య ప్రకారంగా కానీ బ్రతకకపోతే నీకు శ్రమ. ఆ శ్రమ ఇహలోకమైంది కాదు, పరలోకంలో వచ్చేటువంటి శ్రమ. అందుకని లోబడిన పిల్లలకి శ్రమ. మీరు వాక్యానికి లోబడండి, నేర్చుకోండి. అందుకని వాక్యం మనిషికి అవసరం అంటే ఎస్, అవసరం. ఖచ్చితంగా మనిషికి ఏం అవసరం? వాక్యం నేర్చుకోవడం అవసరం. వినేసి వచ్చేస్తే సరిపోదు, వాక్యాన్ని విచారణ చేయాలి, పరిశీలించాలి, ఆలోచించాలి. దేవుడు ఏ కోణంలో మాట్లాడాడు, ఎవరితో మాట్లాడాడు, ఎలా మాట్లాడాడని పది విధాలుగా ఈ వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడే వాక్యం మనకి ఏమవుద్ది? అర్థమవుతుంది. మరి ఇలాంటి వాక్యాన్ని మనకి ఇక్కడ ప్రతి ఆదివారం నేర్పిస్తున్నామంటే అది మాకేదో ఘనత వస్తుందనో గొప్ప వస్తుందనే కాదు, కనీసం ఒకళ్ళిద్దరైనా ఆ వాక్యానికి లోబడి బ్రతికితే చాలు, దేవుడు సంతోషిస్తాడు వాళ్ళని బట్టి. ఆ మాటలు ఎక్కడైతే ఉంటాయో వారి మధ్య నేను ఉంటాను. వారి మధ్యన ఉంటే, దేవుడు ఉంటే అక్కడ సమాధానమే ఉంటుంది, అక్కడ శాంతే ఉంటుంది, అక్కడ నెమ్మదే ఉంటుంది. ఓకే, ఇటువంటి మనిషికి ప్రాముఖ్యమైనది వాక్యం. ఈ వాక్యాన్ని ప్రతి వారం మన జీవితాల్ని వాక్యంలో బలపరచుకోవడానికి, మనం ఇంకా దేవునితోటి గట్టి బాండింగ్ కలిగి ఉండడానికే మీకు ఈ బైబిల్ క్లాసెస్ అనేవి పెట్టడం అనేది జరిగింది. అర్థమవుతుందా మాటలు? వాక్యం ఊరికనే మనం ఖాళీగా ఉండి ఏం చెప్పట్లేదు. ఈ వాక్యం ఎందుకు అవసరం అంటే మన భవిష్యత్తుకు అవసరం. భవిష్యత్ తరాలకు వాక్యం కనుమరుగైపోవచ్చు, భవిష్యత్ తరాల్లో వాక్యం దొరకకపోవచ్చు. ఇప్పుడు మనం నేర్చుకున్నాం అనుకో, ఈ స్టాండర్డ్ మన పిల్లలకి, మన తరాల వారికి కూడా ఈ వాక్యాన్ని మనం నేర్పించడానికి అవుతుంది. అందుకనే ఈ ప్రతి క్లాసులో వాక్యం యొక్క ప్రాముఖ్యతను చెప్పడం, వాక్యం ఎలా వచ్చిందో చెప్పడం, వాక్యం యొక్క విశిష్టత ఏంటో చెప్పడం వల్ల కారణం ఏంటంటే మనం మొదట ఏం చేయాలి? ఆత్మీయంగా బలపడాలి. మనం మొదట మనం నమ్మేటువంటి దేవుని కోసం ముందు బాగా తెలుసుకోవాలి. గుడ్డిగా నమ్మొద్దు. మనం ఏం చేయమన్నాం? తెలుసుకొని నమ్మండి, తెలుసుకొని నమ్మండి. తెలుసుకొని నమ్మితే ఇందులో ఉన్నట్టు విశ్వాసం ఏంటో, ఇందులో ఉన్న గొప్పతనం ఏంటో తెలుస్తుందని మనం తెలుసుకోవడానికి ఇక్కడ పిల్లలకి ప్రయత్నం అనేది చేస్తున్నాం. మరి విషయాలన్నింటి మనం జాగ్రత్తగా మర్చిపోకుండా, విన్న ప్రతి దాన్ని మర్చిపోకుండా క్రీస్తు కొరకు మరి ప్రాముఖ్యంగా నేర్చుకొని విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం కాదు. నేర్చుకునేటువంటి మనము ఎవరి కోసం బ్రతకాలి? క్రీస్తు కొరకు ఒక్కొక్కడు ఒక సైనికుడు వలె బ్రతకాలి. క్రీస్తు వరకు ఒక్కొక్క సాధనం వలె బ్రతకాలి. క్రీస్తు కొరకు ఒక్కొక్కడు ఒక పత్రిక వలె మారాలి. అది మన మోటో. మనం బ్రతకాలి, ఎదుటి వారిని క్రీస్తు వరకు బ్రతికించాలి. మనం బ్రతకాలి, బ్రతికించాలి, బ్రతకాలి, బ్రతికించాలి. మనలోనే బ్రతకలేనప్పుడు ఎదుటి వాళ్ళని ఎలా బ్రతికించగలుగుతాం మనం? చెప్పండి ఒక మాట. మనం క్రీస్తు కొరకు బ్రతకనప్పుడు ఎదుటి వాళ్ళని ఎలా బ్రతకమని చెప్పగలం? చెప్పలేం. ఈరోజు క్రైస్తవ సమాజం అంతా ఎలాగైపోయిందంటే నామకహ భక్తిలాగా అయిపోయింది. క్రైస్తవ సమాజం అంతా ఎలాగైపోయింది? మనం వెళ్ళామా వచ్చామా, ఓ క్రిస్మస్ అయితే మంచి అడవాడు చేసామా, మంచి ప్రోగ్రామ్ చేసాం, వీటి మీద డిపెండ్ అయ్యింది తప్పించి వాక్యం నేర్చుకోవాలి, దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు. మాకు అవసరం లేదని భ్రమలోనే ఉంటున్నారు, మాకు అవసరం లేదనేటువంటి ఆలోచనలోనే ఉంటున్నారు. ఇగో మనం ఏదో చర్చిలో పార్టిసిపేట్ చేస్తాం, మంచి డాన్స్ నేర్పించాం, లేదంటే మంచి స్కిట్లు నేర్పించాం, లేదంటే మంచి పరిచర్యలో నేను పాల్గొంటున్నాను, వాక్యం నాకు అవసరం లేదు అనేటువంటి ఆలోచనతోటే నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. కానీ ఇక్కడ అంటున్నాడు, వాక్యమే నీకు ఆధారం.
వాక్యమే నీ బ్రతుకును మార్చేది, ఈ వాక్యమే నీ స్థితిని మార్చేది, ఈ వాక్యమే మనిషి జీవనానికి ఆధారమైంది. ఈ ఆధారమైన దాన్ని పూర్తిగా నేర్చుకోకుండా పై పై నేర్చుకుంటే ఉపయోగం అనేది లేదు అని దేవుని వాక్యం మత్తయి నాలుగు నాలుగులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా అపవాదితో మాట్లాడుతూ చెప్తున్నారు. అపవాది ఏం నువ్వు నేర్పిస్తున్నాడు ఈ లోకానికి? తిండి కోసం. మనం బ్రతికంతా ఈ లోకంలో ఉన్న దాని మీద బ్రతకండ్రా అని చెప్తున్నాడు. దేవునికే మాట్లాడుతున్నాడు. ఇగో నువ్వు రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తినే, ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తినే దేవునికే బోధ నేర్పిస్తున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఓరి పిచ్చోడా, నీ లోకానికి ఇదే బోధ నేర్పిస్తున్నావు, ఈ లోకానికి ఇదే నేర్పిస్తున్నావు, కానీ మనిషి ఈ తిండి వల్ల అయితే బ్రతకడు, మనిషి నా నోట నుండి వచ్చేట ప్రతి మాట వల్ల జీవిస్తాడో, తిండి వల్ల అయితే మాత్రం కాదని దేవుడు అపవాదికి గోవ పగిలే సమాధానం ఇచ్చాడు. మనం కూడా మనం బ్రతికించేటువంటి వాక్యాన్ని విడిచిపెట్టకుండా చాలా జాగ్రత్తగా నేర్చుకొని వాక్య ప్రకారంగా జీవించాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తాను.